హరే కృష్ణ. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల అరవై మూడవ రోజుకు చేరుకున్నాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. నిన్నటి రోజున ధృతరాష్ట్రుడు చేసిన తప్పులను సంజయుడు ప్రశ్నించడం జరుగుతుంది. నేటి ఈ పరిస్థితికి కారణం నీవే అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక ఈరోజు ద్రోణాచార్యుడు శకట వ్యూహమును పన్నుట, అర్జునుడు అందు ప్రవేశించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు, తెల్లవారాక ద్రోణాచార్యుడు తన సైన్యాన్ని శకట వ్యూహంలో నిలిపాడు. ఆ సమయంలో అతడు శంఖధ్వానం చేస్తూ చాలా వేగంగా అటు ఇటు తిరుగుతున్నాడు. సైన్యమంతా యుద్ధానికి సమాయత్తమై ఉత్సాహంగా ఉండగా ద్రోణుడు జయద్రథుడితోటి, నీవు భూరిశ్రవుడు, కర్ణుడు, అశ్వత్థామ, శల్యుడు, వృషసేనుడు, కృపాచార్యుడు, లక్ష గుర్రపు దళము, అరవై వేల రథాలు, పద్నాలుగు వేల గజ సైన్యము, ఇరవై ఒక్క వెయ్యి కాల్బలము తీసుకుని మాకు ఆరు కోసుల వెనక ఉండండి. అక్కడ ఇంద్రాది దేవతలు కూడా నిన్ను ఏమీ చేయలేరు. ఇక పాండవులు అనగా ఎంత? అక్కడ నీవు నిర్భయంగా ఉండు అన్నాడు. ద్రోణాచార్యుడు ఇలా ధైర్యం చెప్పాక సింధురాజు జయద్రథుడు గాంధార మహావీరులతో గుర్రపు దళంలో కలిసి వెళ్ళాడు. ఈ పదివేల సింధు దేశపు గుర్రాలు చక్కగా తయారయ్యి మెల్లని నడకతో సాగేవి. అనంతరం మీ పుత్రుడు దుశ్శాసనుడు, వికర్ణుడు సింధురాజు కోసము సేనాగ్రాన నిల్చున్నారు. ద్రోణాచార్యుడు పన్నిన ఈ చక్ర శకట వ్యూహము ఇరవై నాలుగు కోసుల పొడవు కలిగి వెనుక భాగాన పది కోసుల వరకు వ్యాపించి ఉంది. దాని వెనుక పద్మగర్భమనే అభేద్యమైన వ్యూహముంది. ఆ పద్మగర్భ వ్యూహంలో సూచీముఖమనే ఒక రహస్య వ్యూహం ఏర్పాటు చేయబడింది. ఈ రీతిగా ఈ మహావ్యూహాన్ని రచించి ద్రోణాచార్యుడు దాని ముందు నిలుచున్నాడు. సూచి వ్యూహం యొక్క ముఖభాగంలో మహాధనుర్ధరుడైన కృతవర్మను నియమించాడు. అతని వెనుక కాంబోజరాజు, జలసంధుడు, వారి వెనుక దుర్యోధనుడు, కర్ణుడు నిలబడ్డారు. శకట వ్యూహం యొక్క అగ్రభాగాన్ని రక్షించడానికి ఒక లక్ష మంది యోధులు నియమించబడ్డారు. ఈ అందరి వెనుక సూచి వ్యూహానికి పార్శ్వ భాగంలో పెద్ద సైన్యంతో జయద్రథుడు నిలుచున్నాడు. ద్రోణాచార్యుడు పన్నిన ఈ శకట వ్యూహాన్ని చూచి దుర్యోధనుడికి చాలా ఆనందం కలిగింది. ఈ రీతిగా కౌరవుల వ్యూహరచన పూర్తి అయ్యాక భేరీ మృదంగాల ధ్వని, వీరుల కోలాహలము కొనసాగుతోంది. ఇంతలో రౌద్రముహూర్తంలో రణభూమిలో అర్జునుడు కనిపించాడు.
ఇటు నకులుని కొడుకు శతానీకుడు, దృష్టద్యుమ్నుడు పాండవసేనకు వ్యూహరచన చేశారు. అప్పుడు కుపితుడైన యమునిలాగా, వజ్రధారి అయిన ఇంద్రునిలా తేజోవంతుడు, సత్యనిష్ఠుడు, ప్రతిజ్ఞా నిర్వహణాదక్షుడు, నారాయణుడిని అనుసరించే నరుడు, వీరవరుడు అయిన అర్జునుడు తన దివ్య రథాన్ని ఎక్కి గాండీవ ధనస్సుతో ఠంకారం చేస్తూ యుద్ధభూమిలో కాలు మోపాడు. అతడు తన సేనను అగ్రభాగంలో నిల్చొని శంఖాన్ని పూరించాడు. అతనితో పాటే శ్రీకృష్ణచంద్రుడు కూడా తన పాంచజన్యాన్ని ఊదాడు. ఆ రెండు శంఖధ్వనులతో మీ సైనికులకు వెంట్రుకలు నిక్కపొడుచుకున్నాయి. శరీరం కంపించసాగింది. వారు చేష్టలుడిగారు. వారి ఏనుగులు, గుర్రాలు మొదలైన వాహనాలు మలమూత్ర విసర్జన చేశాయి. ఈ రీతిగా మీ సైన్యమంతా వ్యాకులత పొందింది. అప్పుడు వారిలో ఉత్సాహం నింపేందుకు తిరిగి శంఖబహేరి మృదంగాలు, నగారాలు మ్రోగసాగాయి. అర్జునుడు సంతోషంతో శ్రీకృష్ణుడిని చూచి, హృషీకేశ, మీరు గుర్రాలను దుర్మర్షణుడి వైపు పోనీయండి, నేను అతని గజ సైన్యాన్ని ఛేదించి శత్రుదళంలో ప్రవేశిస్తాను అన్నాడు. ఇది విని శ్రీకృష్ణుడు దుర్మర్షణుడి వైపు రథాన్ని తోలాడు. అంతే, ఇక రెండు వైపుల నుండి గొప్ప తుముల యుద్ధం ఆరంభమైంది. మీ అప్పుడు మహాబాహువు అర్జునుడు కుపితుడై తన బాణాలతో వారి శిరస్సులను ఎగరగొట్టసాగాడు. క్షణాలలోనే రణభూమి అంతా వీరుల మస్తకాలు పరచుకున్నాయి. అంతేకాదు, గుర్రాల తలలు, ఏనుగుల తొండాలు కూడా సర్వత్రా పడి ఉండడం కనిపించింది. మీ వీరులకు ఎక్కడ చూచినా అర్జునుడే కనబడసాగారు. వారు మాటి మాటికి అర్జునుడు ఇక్కడ ఉన్నాడు, అర్జునుడు ఎక్కడ ఉన్నాడు, అర్జునుడు అక్కడ ఉన్నాడు అని గట్టి గట్టిగా అరవసాగారు. ఈ భ్రమలో పడి వారు కొందరైతే తమలో తాము, మరికొందరు తమ మీదనే తాము దాడి చేసుకుంటున్నారు. అప్పుడు చావు మూడిన వారికి ప్రపంచమంతా అర్జునమయంగా కనబడసాగింది. కొందరు రక్తంతో తడిసి ముద్దయి మరణాసన్నులయ్యారు. కొందరు తీవ్రాఘాతంతో మూర్ఛిల్లుతున్నారు. మరికొందరు పడిపోయి తమ బంధువుల కోసం ఎలుగెత్తి పిలుస్తున్నారు. ఈ రీతిగా అర్జునుడు దుర్మర్షుడిని యొక్క గజ సైన్యాన్ని సంహరించాడు. దానితో చావగా మిగిలిన మీ పుత్రుని సేన భయంతో పరుగులు తీసింది. అర్జునుడి యొక్క బాణపు దెబ్బలకు అది అతని వైపు ముఖం తిప్పి కూడా చూడలేకపోయింది. ఈ రీతిగా వీరులందరూ యుద్ధభూములు విడిచి పారిపోయారు. వారి ఉత్సాహము నీరుగారిపోయింది. తమ సైన్యము ఈ రీతిగా చిందరవందర కావడం చూసి దుశ్శాసనుడు పెద్ద గజ సైన్యంతో అర్జునుడి మీదికి వచ్చి అతనిని నలువైపుల నుండి ముట్టడించాడు. అప్పుడు ఒక్క క్షణకాలం పాటు దుశ్శాసనుడు మహోగ్ర రూపం ధరించాడు. ఇటు అర్జునుడు గట్టిగా సింహనాదం చేశాడు. తన బాణాలతో శత్రువుల గజ సైన్యాన్ని చీల్చి చెండాడాడు. ఆ ఏనుగులు గాండీవ నిర్మక్తాలైన వేల కొద్ది వాడి బాణాలతో గాయపడి భయంకరంగా చీత్కారం చేస్తూ టపటపా నేలకూలాయి. వాటి కుంభస్థలాలపై కూర్చున్న వారి తలలను కూడా అర్జునుడు బాణాలతో ఎగురుకొట్టాడు. అప్పుడు అర్జునుడి చురుకుదనం చూసి తీరవలసిందే. అతడు ఎప్పుడు బాణం ఎక్కు పెడుతున్నాడో, ఎప్పుడు వింటినారి లాగుతున్నాడో, ఎప్పుడు బాణం వదులుతున్నాడో, ఎప్పుడు అంప పొద నుండి ఇంకో బాణం తీస్తున్నాడో ఏమీ తెలియడం లేదు. మండలాకారంగా ఉన్న వింటితో నృత్యం చేస్తున్నట్లుంది. అర్జునుడి చేతిలో ఈ రీతిగా చావు దెబ్బతిన్న దుశ్శాసనుడి సైన్యము తమ నాయకునితో పాటు పారిపోయింది. ద్రోణాచార్యుని వద్ద ఉంటే సురక్షితంగా ఉండవచ్చని వేగంగా శకట వ్యూహంలోకి దూరిపోయాడు దుశ్శాసనుడు. అర్జునుడు దుశ్శాసనుడి సైన్యాన్ని సంహరించి జయద్రథుడిని సమీపించడానికి ద్రోణాచార్యుని సైన్యంపై విరుచుకుపడ్డాడు. ఆచార్యుల వారు వ్యూహద్వారం వద్ద నిలుచున్నారు. అర్జునుడి వారి ఎదుటికి చేరుకుని శ్రీకృష్ణుడి అనుమతితో చేతులు జోడించి, బ్రాహ్మణోత్తమ, మీరు నాకు మేలు కోరేవారు, తండ్రితో సమానులు. అశ్వత్థామను రక్షించినట్లే నన్ను కూడా రక్షించాలి. మీరు మీ దయ వల్ల నేను సింధురాజు జయద్రథుడిని చంపాలనుకుంటున్నాను. నా ప్రతిజ్ఞను చెల్లించండి అని ప్రార్థించాడు. అర్జునుడు ఈ రీతిగా అనేసరికి ఆచార్యుడి చిరునవ్వుతో, అర్జున, నన్ను ఓడించకుండా నీవు జయద్రథుడిని గెలవలేవు అని చెప్పి నవ్వుతూనే అర్జునుడిని, అతని రథాన్ని, గుర్రాలను, ధ్వజాన్ని, సారథిని కూడా వాడి బాణాలతో కప్పివేశాడు. అప్పుడిక అర్జునుడు కూడా ద్రోణాచార్యుడి బాణాలను అడ్డగించి అత్యంత భీషణమైన బాణాలతో అతనిపై దాడి చేశాడు. ద్రోణుడు వెంటనే అతని బాణాలను ఖండించి విషాగ్నుల వలె జ్వలిస్తున్న బాణాలతో కృష్ణార్జునులిద్దరినీ గాయపరిచాడు. దానితో ధనంజయుడు లక్షల కొద్ది బాణాలు వేసి ఆచార్యుని సేనను సంహరించసాగాడు. అతని బాణాలకు తెగిపడిన అనేకులు వీరులు, గుర్రాలు, ఏనుగులు నేలరాలసాగాయి. ద్రోణుడు ఐదు బాణాలతో శ్రీకృష్ణుడిని, డెబ్బై మూడు బాణాలతో అర్జునుడిని గాయపరిచి మరి మూడింటితో అతని ధ్వజాన్ని చిత్రం చేశాడు. పైగా ఒక్క క్షణంలోనే బాణవర్షం కురిపించి అర్జునుడు కనపడకుండా చేశాడు. ద్రోణాచార్యుల మధ్య యుద్ధము ఇలా అంతకంతకు తీవ్రం కావడం చూసి శ్రీకృష్ణుడు ఆ రోజు జరగవలసిన ప్రధాన కార్యం గురించి ఆలోచించి అర్జునుడితో, అర్జున అర్జున చూడు, మనం ఇక్కడ ఇలా సమయాన్ని గడిచిపోనీయకూడదు. మనం ఈ రోజు మహాకార్యాన్ని చేయాలి. కాబట్టి ద్రోణాచార్యుడిని విరిచి మనం ముందుకు సాగిపోవాలి అని హెచ్చరించాడు. అర్జునుడు మీరు ఎలా అనుకుంటే అలా చేయండి అన్నాడు. అప్పుడు అర్జునుడు ఆచార్యునికి ప్రదక్షిణంగా బాణాలు వేస్తూ ముందుకు సాగిపోయాడు. అందుపై ద్రోణుడు, పార్థ, ఎక్కడికి వెళుతున్నావు? యుద్ధంలో శత్రువును ఓడించకుండా నీవు ఎక్కడికి కదలకూడదు అన్నాడు. అప్పుడు అర్జునుడు, మీరు నాకు శత్రువులు కారు, గురువులు. నేను కూడా మీకు శిష్యుడిని, కొడుకుతో సమానము. ప్రపంచంలో మిమ్మల్ని ఓడించగలిగిన వాడెవడూ లేడు అంటూనే జయద్రథుని వధించడానికై ఉత్సుకుడై మహావేగంతో కౌరవ సైన్యంలోనికి ప్రవేశించాడు. అతని వెనుకనే అతని చక్రరక్షకులైన పాంచాల రాజకుమారులు యుధామన్యుడు, ఉత్తమౌజుడు కూడా వెళ్లారు. ఇప్పుడు జయుడు, కృతవర్మ, కాంబోజరాజు, శృతాయువు అతనిని ముందుకు సాగకుండా అడ్డుకున్నారు. విజయాభిలాషతో ఉన్న ఆ వీరులకు అర్జునుడికి మధ్య తీవ్ర యుద్ధం జరిగింది. కృతవర్మ అర్జునుడిపై పది బాణాలు వేశాడు. అర్జునుడు నూట మూడు బాణాలతో అతనిని మూర్ఛపోయేలాగా కొట్టాడు.
అతడు కృష్ణార్జునులిద్దరిపై చెరొక పాతిక బాణాలు వేశాడు. అర్జునుడు అతని విల్లు విరిచి డెబ్బై మూడు బాణాలతో అతనిని గాయపరిచాడు. కృతవర్మ వెంటనే మరొక విల్లు అందుకొని ఐదు బాణాలతో అర్జునుడి రొమ్ముపై గట్టిగా దెబ్బ కొట్టాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితోటి, పార్థ, నీవు కృతవర్మపై దయచూపకు, ఇప్పుడు బంధుత్వం పక్కన పెట్టి గట్టిగా బలం చూపి కొట్టు అన్నాడు. దానిపై అర్జునుడు కృతవర్మను మూర్ఛితుడిని చేసి కాంబోజ వీరుడి సైన్యం వైపు నడిచాడు. అర్జునుడు ఇలా ముందుకు సాగడం చూసి మహాపరాక్రమవంతుడైన శృతాయుధుడు తన పెద్ద వింటిని ఎక్కుపెట్టి మహాక్రోధంతో అతని ఎదుటికి వచ్చాడు. అతడు అర్జునుడిపై మూడు, శ్రీకృష్ణుడిపై డెబ్బై బాణాలు వేసి ఒక వాడి బాణంతో అతని ధ్వజాన్ని కొట్టాడు. వెంటనే అర్జునుడు కూడా అతని ధనుస్సును విరిచి అమ్ముల పొదిని కూడా తునకలు తునకలుగా ఖండించి వేశాడు. అతడు వేరొక విల్లు తీసుకుని అర్జునుడి హృదయం మీద, భుజాల మీద తొమ్మిది బాణాలు వేశాడు. దానితో అర్జునుడు వేల బాణాలు వేసి శృతాయుధుడిని చిక్కుల పాలు చేశాడు. అతని సారథిని, గుర్రాలను కూడా చంపివేశాడు. మహాబలుడైన శృతాయుధుడు రథం నుండి దూకి చేతిలో గదను పట్టుకొని అర్జునుడి వైపు పరుగు తీశాడు. ఇతడు వరుణుడి కొడుకు. మహానది పర్ణాస ఇతని తల్లి. తల్లి పుత్రప్రేమతో తన కొడుకు శత్రువులకు అవధ్యునిగా ఉండాలని వరుణుడిని కోరింది. అందుపై వరుణుడు ప్రసన్నమై, నేను నీకు ఈ వరం ఇస్తున్నాను, దానితో పాటే ఈ దివ్యాస్త్రాన్ని కూడా ఇస్తున్నాను. దీని వలన నీ పుత్రుడు అవధ్యుడు అవుతాడు. కానీ ప్రపంచంలో మనుష్యుడు అమరుడవడము ఏ రకంగానూ సంభవించదు. పుట్టినవాడు నశించక తప్పదు అన్నాడు. ఇలా అని వరుణుడు శృతాయుధునికి అభిమంత్రించిన ఒక గదను ఇచ్చి, ఈ గదను నీవు యుద్ధం చేయని వారి మీద ప్రయోగించకూడదు, అలా చేస్తే ఇది నీ మీదే పడుతుంది అని హెచ్చరించాడు. కానీ ఇప్పుడు శృతాయుధుని నెత్తిపై మృత్యువు తిరుగాడుతోంది కాబట్టి అతడు వరుణుడి మాటలను ఏమాత్రం లక్ష్య పెట్టలేదు. దానితో కృష్ణుడిని దెబ్బ కొట్టాడు. భగవానుని విశాల వక్షాన్ని అది తాకింది. వెంటనే వెనక్కు మళ్లీ శృతాయుధుడిని సంహరించింది. శృతాయుధుడు యుద్ధం చేయని శ్రీకృష్ణుడిపై గదాప్రహారం చేశాడు కాబట్టి అది వెనుతిరిగి అతనికే చేటు తెచ్చింది. ఈ రీతిగా వరుణుడు చెప్పినట్లే శృతాయుధుడు మరణించాడు. అతడు అందరూ చూస్తూ ఉండగానే ప్రాణాలు కోల్పోయి నేలపై పడిపోయాడు. శృతాయుధుడు మరణించడం చూసి కౌరవసేన యావత్తుకు నాయకులకు కూడా కాళ్లు తేలిపోయాయి. అప్పుడు కాంబోజరాజు కొడుకు పరాక్రమశాలి అయిన సుదక్షిణుడు అర్జునుడి ఎదుటికి వచ్చాడు. అర్జునుడు అతనిపై ఏడు బాణాలు వేశాడు. అవి ఆ వీరుడిని గాయపరిచి భూమిలో దిగబడిపోయాయి. సుదక్షిణుడు మూడు బాణాలతో శ్రీకృష్ణుడిని తూట్లు పొడిచి ఐదు బాణాలను అర్జునుడిపై వేశాడు. అర్జునుడు అతని వింటిని ధ్వజాన్ని విరిచి మిక్కిలి వాడి అయిన రెండు బాణాలతో అతనిని గాయపరిచాడు. అప్పుడు సుదక్షిణుడు మిక్కిలి కోపించి ధనంజయునిపై ఒక భయంకర శక్తిని విసిరాడు. అది అతనిని గాయపరిచి నిప్పుల వర్షం కురిపిస్తూ భూమిపై పడింది. శక్తి యొక్క దెబ్బకు అర్జునుడు గాఢమైన మూర్ఛలో మునిగిపోయాడు. మూర్ఛ తేరాక అతడు కంకపత్రాలతో కూడిన బాణాలతో సుదక్షిణుడిని, అతని గుర్రాలను, ధ్వజాన్ని, వింటిని, సారథిని కూడా గాయపరిచాడు. పైగా ఇంకా అనేక బాణాలు వేసి అతని రథాన్ని ముక్కలుగా విరిచివేశాడు. అనంతరం మిక్కిలి పదునుగల ఒక బాణంతో అతడు సుదక్షిణుడిని రొమ్మును చీల్చివేశాడు. దాంతో అతని కవచం పగిలిపోయింది, శరీరము చిన్నాభిన్నమైపోయింది, కిరీటము, అంగదాది ఆభరణాలు అటు ఇటు చల్లా చెదురైపోయాయి. ఆపై కర్ణి అనే ఒక బాణంతో అర్జునుడు అతనిని నేలకూర్చాడు. రాజా, ఈ రీతిగా వీరులైన శృతాయుధుడు, సుదక్షిణుడు చనిపోగానే మీ సైన్యం కోపంతో అర్జునుడిపై విరుచుకుపడింది. అభిషాహులు, శూరసేనులు, శిబి, వసాతి జాతులకు చెందిన వీరులు అతనిపై బాణవర్షం కురిపించాడు. అర్జునుడు వారిలో ఆరు వేల మంది యోధులను బాణాలతో అంతం చేసేశాడు. వారు నలువైపుల నుండి అతనిని ముట్టడించారు. కాని అర్జునుడు తన వైపు ఎలా వస్తున్న వారిని అలాగే గాండీవం నుంచి వదులుతున్న బాణాలతో తలలను, చేతులను ఎగురు కొడుతున్నాడు. తెగిపడిన వారి తలలతో రణభూమి నిండిపోయింది. ధనుంజయుడు ఈ రీతిగా వారిని సంహరిస్తూ ఉండగా శృతాయువు, అచ్యుతాయువు అతని ఎదుటికి వచ్చి తలపడ్డారు. ఆ వీరులిద్దరూ కూడా అర్జునుడికి కుడి ఎడమల బాణవర్షం కురిపించసాగారు. వేల బాణాలు వేసి ఇంచుమించు అతనిని కప్పివేశారు. అప్పుడు శృతాయువు మహాకోపంతో అర్జునుడి మీదికి మిక్కిలి వేగంతో తోమరాన్ని విసిరికొట్టాడు. దాని దెబ్బ తగిలి ఒక్కసారిగా అతడు నిశ్చేష్టుడైపోయాడు. ఇంతలోనే అచ్యుతాయువు అతని మీద అత్యంత తీక్షణమైన త్రిశూలాన్ని విసిరాడు. ఆ దెబ్బ అర్జునుడికి ఉరిసిన పుండు మీద ఉప్పు చల్లినట్లుగా అతడు తీవ్రంగా గాయపడి రథంలోని ధ్వజస్తంభాన్ని ఆనుకొని కూలబడిపోయాడు. అర్జునుడు మరణించాడనుకొని నీ సైన్యంలో గొప్ప కోలాహలం చెలరేగింది. అర్జునుడు అచేతనుడు కావడం చూసి శ్రీకృష్ణుడు మిక్కిలి చింతించి తన మధుర వాక్కులతో అతనిని మేలుకొలపసాగాడు. దానితో బలం పుంజుకొని అతడు మెల్లమెల్లగా తెలివి తెచ్చుకోసాగాడు. ఈ రీతిగా అది అతనికి కొత్త జన్మే అయింది. శ్రీకృష్ణుడు అతని రథము బాణాలతో కప్పబడి ఉండడము, ఇద్దరు శత్రువులు ఎదుట నిలిచి ఉండడము అతడు చూశాడు. అంతే, అతడు వెంటనే ఐంద్రాస్త్రం ప్రయోగించాడు. దాని నుండి వేల కొద్ది బాణాలు వెలువడుతున్నాయి. అతడు ఆ వీరులిద్దరి మీద దెబ్బ కొట్టాడు. వారు వేసిన బాణాలన్నీ కూడా అర్జునుడి బాణాలతో విరిగిపోయి ఆకాశంలో ఎగురుతున్నాయి. క్షణకాలంలో అతని బాణాలతో శిరస్సులు, భుజాలు తెగి ఆ ఇద్దరు మహారథులు నేలకూలారు. ఈ రీతిగా శృతాయువు, అచ్యుతాయువు మరణించడం చూసి లోకులందరికీ మహాశ్చర్యం కలిగింది. అనంతరం వారి అనుచరులు యాభై మంది రథికులను అర్జునుడు సంహరించాడు. ఆపై ఇంకా అత్యుత్తమ వీరులను సంహరిస్తూ కౌరవసేన వైపు ముందుకు సాగిపోయాడు అర్జునుడు. శృతాయువు, అచ్యుతాయువు వధింపబడడం చూసి వారి పుత్రులు నితాయువు, దీర్ఘాయువు క్రోధంతో బాణవర్షం కురిపిస్తూ అర్జునుడి ఎదుటికి వచ్చారు. కానీ అర్జునుడు మిక్కిలి కుపితుడై ఒక్క ముహూర్త కాలంలోనే వారిని బాణాలతో యమసదనానికి పంపాడు. ఏనుగు కమలవనాన్ని చిందరవందర చేసినట్లుగా అర్జునుడు కౌరవ సైన్యాన్ని చీల్చి చెండాడాడు. ఆ సమయంలో అతనికి ఏ క్షత్రియ వీరుడు కూడా అడ్డుకోలేకపోయాడు. ఇంతలోనే అంగదేశీయులు, పూర్వీయులు, దక్షిణాత్యులు, కళింగదేశీయులు అయిన రాజులు దుర్యోధనుడి ఆజ్ఞపై గజ సైన్యంతో అతని మీద దాడి చేశారు. కానీ అర్జునుడు గాండీవ నిర్ముక్తాలైన బాణాలతో తత్క్షణమే వారి తలలను, భుజాలను ఎగురుకొట్టాడు. ఈ యుద్ధంలో గజారోహకులైన అనేక మంది మ్లేచ్ఛ వీరులు ధనంజయుడి బాణాలకు చిత్రశరీరులై నేల కొరిగారు. అర్జునుడు తన బాణజాలంతో సమస్త సైన్యాన్ని కప్పివేశాడు. ముండిత శిరస్కులు, అర్ధముండిత శిరస్కులు, జటాధారులు, గడ్డాలవారు, ఆచారహీనులు అయిన మ్లేచ్చులు తన శస్త్ర కౌశలంతో తుత్తునీయులు చేశారు. అతని బాణాలకు తూట్లు పడి వందల కొద్ది పర్వత ప్రాంతపు వీరులు భీతులై రణభూమి నుండి పారిపోయారు. ఈ రీతిగా గుర్రాలు, రథాలు, ఏనుగులతో పాటు అనేక వీరులను సంహరిస్తూ వీరుడైన అర్జునుడు రణభూమిలో విహరించసాగాడు. ఇప్పుడు అంబష్ఠరాజు అతనిని ఎదుర్కొన్నాడు. అర్జునుడు మహాచురుకుగా వాడి బాణాలతో అతని గుర్రాలను చంపివేశాడు. విల్లు కూడా విరక్కొట్టాడు. అంబష్టుడు ఒక బరువైన గదతో పదే పదే కృష్ణార్జునులను మోదసాగాడు. అప్పుడు అర్జునుడు రెండు బాణాలతో గదతో సహితంగా అతని రెండు చేతులను తెగ నరికాడు. ఒక బాణంతో అతని శిరస్సును ఎగరకొట్టాడు. ఈ రీతిగా అతడు చచ్చి అతని మొండం నేల మీద పడింది. హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము దుర్యోధనుడికి ద్రోణాచార్యుడు అభేద్య కవచమునిచ్చుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.